ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము ఇరువది ఆరవ అధ్యాయము. పురంజనుడు వేటకై వనమునకు వెళ్ళుట, రాణి కోపగించుట. నారదుడు వచించెను: రాజా, ఒకనాడు ఆ పురంజనుడు ఒక మహాధనస్సును, బంగారు కవచమును, అక్షయ తూణీరములను ధరించి రథమును అధిరోహించి పదకొండుగురు సేనానాయకులు వెంటరాగా పంచప్రస్థము అను వనమునకు వెళ్ళెను. ఆ రథమునకు వేగముగా వెళ్ళగల ఐదు గుర్రములు పూంచబడి ఉండెను. ఆ రథమునకు రెండు ఈషాదండములు, రెండు చక్రములు, ఒక ఇరుసు, మూడు ధ్వజదండములు, ఐదు పగ్గములు, ఒక కళ్ళెము గలవు. ఒక సారథి గలడు. రథికుడు కూర్చుండుటకు ఒక ఆసనము గలదు. రెండు కోబరములు, ఐదు ఆయుధములు, ఏడు ఆవరణములు గలవు. అతడు ఐదు విధములకు గమనములతో వెళ్ళుచుండెను. అతడు బంగారు ఆభరణములను ధరించి ఉండెను. పురంజన మహారాజు ఒక్క క్షణము కూడా తన ప్రియపత్నిని విడిచిపెట్టి వెళ్ళలేకుండెను. అయినను ఆ దినము అతనికి వేటయందు ఎక్కువ మక్కువయుండుట వలన ఆమెను పట్టించుకొనకయే వేటకు వెళ్ళెను. ధనుర్బాణములను చేబూని దర్పముతో వేటాడసాగెను. ఆ సమయమున ఆసురీ ప్రవృత్తి అనగా తామసిక స్వభావము మిక్కుటముగా ఉండుటచే అతని చిత్తము కఠోరముగానుండెను. అందువలన అతడు దయాశూన్యుడై కనబడిన జంతువులను అన్నింటినీ విచక్షణారహితముగా చంపివేశెను. మాంసభక్షణమునందు ఎంతగా ఆసక్తియున్నను రాజు కేవలము శాస్త్రవిహితములైన యజ్ఞయాగాది కర్మల కొరకు అవసరము ఉన్నంత వరకు మాత్రమే వనమునందు శాస్త్ర నిషిద్ధములుగాని పశువులను మాత్రమే వేటాడవలెను. వ్యర్థముగా పశుహింసకు పాల్పడరాదు. ఈ విధముగా హింసావృత్తిని నియంత్రించుటయే శాస్త్రముల ప్రధాన ఉద్దేశ్యముగానున్నది. అంతేగాక జన్మ జన్మాంతరముల నుండి జీవునకు ఏర్పడియున్న తామసిక వృత్తిని శాస్త్రములు తమ నియమముల ద్వారా నియంత్రించుచున్నవి. రాజా, విద్వాంసుడు శాస్త్రవిహిత కర్మలను ఈ విధముగా ఆచరించును. ఆ కర్మానుష్ఠాన ప్రభావమున అతనికి జ్ఞానము ప్రాప్తించును. అట్టి జ్ఞానము వలన అతడు ఆచరించే కర్మలు బంధహేతువులు కాకుండును. శాస్త్రవిహిత కర్మలను ఆచరింపక ఇష్టము వచ్చినట్లు నడుచుకొనువాడు దురభిమానమునకు లోనై కర్మబద్ధుడగును. అతడు గుణప్రవాహరూప సంసార చక్రములో చిక్కుకొని వివేకమును కోల్పోవును. ఫలితముగా అతడు నీచయోనులలో జన్మించును. పురంజనుని యొక్క చిత్ర విచిత్రములైన రెక్కలుగల వాడి అయిన బాణముల ధాటికి పలు విధములగు ప్రాణుల శరీరములు మిక్కిలి గాయపడుటచే అవి ఎంతయో విలవిలలాడెను. కరుణాళువులు వాటి విలవిలపాటును జూచి మిక్కిలి దుఃఖించిరి. అతని జీవహింసా వృత్తికి వారు పట్టుకొనలేకపోయిరి. ఈ విధముగా అతడు కుందేళ్లను, అడవి పందులను, అడవి దున్నలను, అడవి ఎద్దులను, మచ్చల జింకలను, ముళ్లపందులను, ఇంకనూ పలు విధములగు అమాయకములైన మూగజీవులను విచక్షణారహితముగా వేటాడుచూ అలసిపోయెను. అందువలన అతడు ఆకలిదప్పులకు లోనై నకనకలాడెను. అంతట పురంజనుడు వేటాడుట మాని తిరిగి తన భవనమునకు చేరెను. క్రమముగా స్నాన భోజనాదులను ముగించుకొనెను. విశ్రాంతిని పొందుట వలన అతని అలసట దూరమాయెను. ధూపము, చందనము, ఇతర లేపనములు, పుష్పమాలలు మొదలగు వాటితో అతడు అలంకృతుడాయెను. సర్వాంగముల యందును సువర్ణాభరణములను ధరించెను. అప్పుడు ఆయన మనస్సు అతని భార్యపై నిలిచెను. అతడు భోజనాదుల చేత తృప్తుడాయెను. హృదయము ఆనందముతో నిండిపోయెను. మానసికముగా పారవస్యమును పొందుచుండెను. ప్రణయ సుఖాసక్తుడయ్యెను. సర్వాంగ సుందరియు ప్రియురాలు అయిన ఇల్లాలి కొరకు అటునిటు చూచెను. కాని ఆమె ఎచ్చటనూ కనబడలేదు. ప్రాచీన బర్హి మహారాజా, అప్పుడతడు వ్యాకుల చిత్తుడై అంతఃపుర స్త్రీలను ఇట్లడిగెను: వనితలారా, మీ స్వామినితో పాటుగా మీరందరూ ఎప్పటివలే కుశలమేనా? ఈ భవనములలోని ఏ సంపదయు నా మనస్సును రంజింపచేయుటలేదు. కారణమేమి? గృహమునందు తల్లిగాని పతిసేవా పరాయణయగు భార్యగాని లేనిచో ఆ గృహము చక్రములు లేని రథము వలె వెలవెలబోవుచుండును. ఏ ప్రాజ్ఞుడు దీనుని వలె అనగా దిక్కులేని వాని వలె గృహిణి లేని గృహమున పడియుండుటకు ఇష్టపడును అనగా ఇష్టపడడు. నేను దుఃఖ సముద్రములో మునిగి ఉన్నప్పుడు నా భార్య నా వివేక బుద్ధిని జాగృతమనర్చుచూ అనుక్షణము నన్ను ఉద్ధరించుచుండెడిది. ఆమె ఇప్పుడు ఎక్కడా? స్త్రీలు వచించిరి. అదిగో అటు చూడుము మహారాజా, మహారాణి యొక్క మనస్సులోని తలంపేమో మేము ఎరుగము. ఆమె చాపలేని కటిక నేలపై పండుకొని ఉన్నది. నారదుడు నుడివెను. రాజా, పురంజనుడు తన పట్ల పట్టమహిషి యొక్క సాంగత్య ప్రభావమున వివేకమును కోల్పోయి ఉండెను. కనుక నేలపై అస్తవ్యస్తముగా పడియున్న ఆమెను చూచి అతడు మిగుల వ్యాకులపాటునకు లోనయ్యెను. పరితప్త హృదయుడయ్యున్న అతడు మధురవచనములతో ఆమెను బుజ్జగింపసాగెను. కాని ఆయనకు తన యందు ఆమె ప్రణయకోపమునకు గల కారణమేమిటో బోధపడకుండెను. వీరుడైన పురంజనుడు ఓదార్చుటలో నేర్పరి కనుక అతడు మెల్లమెల్లగా ఆమెను అనునయింపసాగెను. ఆమె పాదములను స్పృశించెను. పిమ్మట ఆమెను తన ఒడిలోనికి చేర్చుకొని లాలించుచూ ఇట్లు పలికెను. పురంజనుడు పలికెను: సుందరీ, సేవకులు అపరాధమునర్చినప్పుడు ప్రభువులు వారిని దారికి తెచ్చుటకై తగిన విధముగా శిక్షించుచుందురు. కాని అట్లు చేయనిచో వారికి బుద్ధి రాదు, అనగా వారు తప్పుదారి పట్టుదురు. నిజముగా అది వారి అనగా ఆ సేవకుల యొక్క దౌర్భాగ్యమే. అపరాధులైన భృత్యులను ప్రభువు తగిన విధముగా దండించుట నిజముగా వారిని పూర్తిగా అనుగ్రహించుటయే అగును. కాని మూర్ఖుడు యజమానిపై గల కోపము వలన అతడు దండించుటచే తనకు కలిగిడి మేలును గ్రహింపజాలడు. చక్కని పలువరసగల సుందరి, మనోహరమైన కనుబొమలతో ఒప్పిడి మనస్విని, మనోజ్ఞమైన నీ ముఖము ప్రేమానురాగములను ఒలికించుచూ సిగ్గుతో ఇంచుక వంగియున్నది. నీ దరహాసము ఎంతయో మధురము. అట్టి ముఖమును బాగుగా చూడనిమ్ము. తుమ్మెదల బారువలే విలసిల్లుచున్న నీ ముంగురులు, ఉన్నతమైన నీ నాసిక, తీయని పలుకులు నా మనస్సును దోచివేయుచున్నవి. ఇక నీ కోపమును మాని ఒకసారి నీ ముఖారవిందమును నాకు చూపుము. వీరపత్ని, ఎవ్వరైనను నీ ఎడ అపరాధమునర్చియున్నచో తెలుపుము. ఆ అపరాధి బ్రాహ్మణుడు కానిచో వానిని ఇప్పుడే దండించెదను. ఒక్క భగవద్భక్తుడు తప్ప ముల్లోకములలో గాని వాటికి వెలుపలగాని ఉన్నవాడు ఎవ్వడునూ నీ ఎడ ద్రోహమునకు పాల్పడి నిర్భయముగా ఆనందముగా ఉండజాలడు. ప్రియురాలా, నీ ముఖము తిలకహీనమై మలినమై ముడుచుకొని ఉన్నది. అందు కోపము ప్రకటితమగుచున్నది. అది వెలవెలబోవుచున్నది. పొంకమైన నీ వక్షోజములు దుఃఖాశ్రువులతో తడిసినవి. నీ బింబాధరములు కుంకుమ పరాగములను కోల్పోయినవి. నీ ముఖము కళావిహీనమయ్యుండగా నేను ఎన్నడూనూ చూడలేదు. నేను వేటపై గల మక్కువ కారణముగా నీకు చెప్పకుండగానే వనమునకు వెళ్ళి తిని. అందువలన నేను నిజముగా అపరాధినే. కనుక నీవు నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. మన్మధుని బాణములకు గురి అయి పౌరుషమును కోల్పోయిన తన పతిని ఏ స్త్రీ సముచితముగా ఆదరించకుండును? ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధమునందు ఇరవై ఆరవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.